వినాయక చవితి రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదు, అలాగే వినాయకుడు పొట్ట పగిలి ఎందుకు చనిపోయాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా చూడండి. అన్ని దేశాలలో భక్తులందరికీ విఘ్నేశ్వరునికి అన్ని రకాల వంటలు నైవేద్యంగా సమర్పిస్తారు. దాంతో వినాయకుడు కొంత తన వాహనమైన ముషికానికి పెట్టి మిగతాదంతా వినాయకుడు ఆరగించి సాయంత్రం అయ్యాక కైలాసం చేరుకుంటాడు. అలా తన తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కరిద్దాం అనుకుంటే ఎంత ప్రయత్నించినా తన పొట్ట వంగడం లేదు. అలాగే చేతులు నేలను తాగడం లేదు. ఎంత ప్రయత్నించినా సాధ్యం కాకపోవడంతో శివుని తలపై ఉన్న చంద్రుడు నవ్వుతాడు. దాంతో చంద్రుడు చూపు తాకి వినాయకుడు పొట్ట పగిలి లోపల ఉన్న ఆహారం బయటకు వచ్చి చనిపోతాడు. అదంతా చూసిన పార్వతీదేవి ఏడుస్తూ చంద్రుని వల్ల ఇలా జరిగిందని చంద్రుని శపిస్తుంది. ఏమనంటే నిన్ను చూసిన వాళ్ళంతా నిందలు మోయడం తప్పదని శపిస్తుంది. ఈ విషయం తెలిసిన విష్ణుమూర్తి వెంటనే అక్కడ ప్రత్యక్షమై వినాయకుడికి ప్రాణాలు పోసి తిరిగి బ్రతికిస్తాడు. అయితే పార్వతీదేవి చంద్రుని శపించిన సంగతి దేవతలకు తెలిసి పార్వతీదేవితో ఇలా అంటారు, తల్లి శాంతించండి, మీరు పెట్టిన శాపం లోకానికే ముప్పు, దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి, మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని బ్రతిమలాడుతారు.
దయచేసి.
దేవతలందరూ అలా బ్రతిమలాడడంతో పార్వతీదేవి శాంతించి దేవతలతో ఇలా అంటారు, శాప విమోచన కుదరదు, కానీ చిన్న మార్పు చేస్తాను. ఏ రోజైతే చంద్రుడు నా కొడుకుని చూసి నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రం, అంటే భాద్రపద శుద్ధ చవితి రోజున ఈ శాపం ఫలిస్తుందని చెప్పి అంటుంది. ఈ విధంగా వినాయక చవితి రోజు చంద్రుని చూడకూడదు అంటారు. అలాగే ఈ విధంగా పొట్ట పగిలి వినాయకుడు చనిపోతాడు. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.